వెళ్ళంగానే పిల్లడ్డమాయే అన్నయ్య.
ఇల్లు వెళ్ళంగానే పిల్లడ్డమాయే.
అన్నయ్యో కాళ్ళగా పిల్లి కల మెలగబట్టే అన్నయ్య.
కాళ్ళగా పిల్లి కలమెలగబట్టే.
అన్నయ్య వస్తును రాలేదో తెలియప్పవన్నా అన్నయ్య. అన్నయ్య కాళ్ళగా పిల్లి కళ్ళ మెలుగుతున్నది అన్నయ్య, ఇది అభిషేకనం కాదా అన్నయ్య?
మారుజాలమనగా పిల్లి. పిల్లి అడ్డగించంగా ఏ ప్రయాణం చేయొద్దును, ఏ పెళ్లికి పేరంటే పోవద్దు.
నేరుగా కూడా నేరుగా.
అటువంటి కీడు ఉన్నది చెల్లెలా.
అన్నయ్య.
అది మన ఇంటి పిల్లికి తప్పులేదు చెల్లె. రావమ్మా రండి.
అన్నయ్య శరణు అన్నయ్య అని నేను మరి కడప యువతల నేను కాలు వేయగానే అన్నయ్య అదిగో అన్నయ్య యాప చెట్టున బల్లి ఎదురుగా పలుకుతున్నది, అది అభిషేకనం కాదా అన్నయ్య?
ఆహా, జంట బల్లి అది పిలుచుకుంటా, దానికేమి తప్పులేదు చెల్లెలా.
శరణు అన్నయ్య అని అన్న ఎడ్డి ముండారాలు వేడ్చుకుంటా
ఆ
అన్నయ్య 10 మంది రోగాల పళ్ళు
అన్నయ్యో 10 మంది రోగాల పళ్ళు నా దుమ్మే అన్నయ్య.
10 మంది రోగాల పళ్ళు
అన్నయ్య కొత్త కుండల బండి వెదురుగా వచ్చే అన్నయ్య.
అన్నా, ఇల్లు వెళ్ళంగా నేను అనగా ఆ బండిలో బండిగా పాదం పెట్టగా ఆశ్చర్యని బాలకుడు తుమ్మినాడట.
అవును.
తుమ్ము తమ్ముడే చెప్పు, నేను రాను అన్నాడు. తుమ్ము తుమ్మినా జయము కలుగును, తుమ్మి సీదిన కీడు కలుగును, తుమ్ము దగ్గిన మరణము కలుగునని చెల్లెలా అలనాడు ద్రోణాచారి పాండవులతో చెప్పాడు. అది నాకు తెలుసును.
అవును.
అమ్మా, ఈ పట్టణంలో తుమ్మును పాటిస్తారా? 10 మందిలో తుమ్ము పాటి పట్టొచ్చా?
అవును.
లే చెల్లె కూర్చుండు అని కొంత దూరము రావగా ఆ బండికెదురుగు నాగసర్పం వస్తా ఉన్నది.
సరే అన్నయ్య అదిగో చూడండి అన్నయ్య, 12 సిరుసులో నాగంబాబు ఎదురొస్తున్నది. అన్న బండి మరి
ఆ బండి పామడ్డమైంది.
అన్నయ్య. అన్నయ్యో వస్తున్నారా వద్దా తెలియజెప్పవన్నా అన్నయ్య. అన్నయ్య అన్నా మిగ ఎంత నిగరానే వన్నా అన్నయ్య.
ఇక నేను రాను.
అన్నయ్య పచ్చన మరి గడ్డిలో మరి పామడ్డం అవుతున్నది అన్నయ్య, ఇక రాను అన్నయ్య, నేను వెళ్తాను ఇంటికి అన్నయ్య.
చెల్లెలా వెళ్తావా?
అవును.
ఈ అన్నని మర్చిపోతావా? మీ వదిన సావు బతుకుల మీద ఉన్నది, తిండి తినకుంటూ కట్టె పుల్ల దొడ్డుతూ ఉన్నది. అటుపోయి కూలోళ్ళు వస్తుంటే కూలక్కలాల మా ఆడిబిడ్డ వస్తుందని అడుగుతున్నది.
అవను.
అమ్మ అటువంటి వదిన మరణించాక
చచ్చిపోతుందట మీ అదనే కన్నా దొడ్డిపోక నెల 15 రోజులు అవుతుంది.
సచ్చినాక వచ్చి చూస్తే లాభమా చెల్లి?
సత్యనాక చూస్తావు ఇక కడుపంతా ఆశింది, ఆపరేషన్ చేస్తలేరు.
బ్రతికి ఉన్నప్పుడే చూడవా? నీటి మీద దెబ్బ కొడితే నీళ్లు విడిపోతాయా చెల్లె? కొట్టిన కట్టె తేడ కదా. నా ఇంటికి పోయినాక నాకు చెల్లె లేదని చెప్పుకుంటాను, అన్నయ్య లేడని నువ్వు చెప్పుకో తల్లి, వెళ్తున్నానమ్మా
సరే అన్నయ్య, నేను బడి వస్తాను పదండి అన్నయ్య.
అన్న మాట నమ్మి బండిలో కూర్చున్నది చెల్లె. అన్పగంపారానికి 7 3 ఆవుల బాయకడి చక్కటి తవ్వదూశాను. ఆరు కట్టె చేత బట్టి ఈ ఎత్తునో దెబ్బ ఆ ఎత్తునో దెబ్బ దమోంచి దెబ్బ కొట్టగానే బండి వల్ల వస్తా ఉన్నది.
అవను. అవను.
దేవరామ రామ దేవరామ రామ ఓ దైవానందాన రామ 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 రామ. గల్లు గల్లు నా నవ్వ గజ్జమోతతోనా ఎట్ట బండి చేరుతాదా అమ్మా నా తల్లులారా. అయినా నావుల బావి వద్దకు వచ్చి నావుల బావి ఒడ్డున ఆ నాగుల పుట్టకైనా పుట్ట మీద పసుపు కుంకుమని గమనగా ఐదు తీళ్ళవని ముగ్గులు వరసి నాగుల పుట్ట కాడ చంద్రహాయుధము చేత పట్టుకొని ఉన్నది. చెల్లెలా అదిగో నీకు వరకట్టం ఇచ్చే బావి కాడ తీసుకొచ్చాను.
అన్నయ్య. అవును.
అవను.
ఈమనిగా బావి కాడ చక్కటి నాగుల బావి కాబట్టి ఈ పుట్టకాడ మీ వదిన అలికి ముగ్గు పెట్టినది.
అవను. అవను.
చక్కటి ఆ దేవుని మెడలో అనే నాగా మాలలు వేశాది.
అవను.
చెల్లెలా 10 ఏళ్ళ వ్యక్తి ఆ నాగులమ్మకు నమస్కరించవమ్మా,
ఎప్పుడు నేను నాగుల బాయి కాడంటే 7 మూటల బాయి కాడా ఇక్కడ నమస్కారం చేయమని మా ఆడబిడ్డ చెప్పాను.
నమస్కరించు అన్నాదట.
అవును.
ఉప్పు పోసి కత్తి నూరుకొని కాపులుగా ఉన్నాం.
మరి ఈ బాయి కాడికి ఎప్పుడు తీసుకొచ్చి నమస్కారం చేయమన్నారు? ఓ తండ్రి, మరి నాకు దిక్కు దివు ఎవరు లేరు అని అమ్మ మరి కొడుకైనా బిడ్డైనా చల్లగా డెలివరీ కావాలి తల్లి అని ఈ వంగి ఎప్పుడు ఇక్కడ వరం పట్టాను.
కొట్టాలి.
తలుచుకోవే తల్లిదండ్రుల అంజమ్మారాణి తలుసుకోవే తల్లిదండ్రులా,
ఓ
ఆడబిడ్డ నీవో తలుసుకోవే తల్లిదండ్రులా.
తల్లిదండ్రులా.
ఆడబిడ్డ అంజమ్మ, నీ ప్రాణానికే నేను ఏమన్నా నిలిచాను, తలుసుకో నీ తల్లిదండ్రుల ఆస్తవంతుల చెలవులు నీ ప్రాణం తీస్తాను అని మేడ మీద కత్తి పెట్టాను.
అవును.
అమ్మా అయ్యో వదినమ్మా, అమ్మా నీకు ఇస్తానన్నా కట్నం ఇస్తానని అన్నయ్య తీసుకువచ్చాడు. వదినమ్మ ప్రాణం మంచిగా లేదంటే చూడడానికి వచ్చాను వదినమ్మ. ఇంత దూరం నా ప్రాణం తీసడానికి వచ్చినవా తల్లి? నువ్వు దయగల తల్లివమ్మా నా వదిన గారు. నీవు దయగల నువ్వు దయగల దాని కాదా వదినమ్మ? నాకు దిక్కు దివ్వు ఎవరు లేరని నీవే నమ్ముకున్నా వదినమ్మ. నా భర్తతో మాట్లాడలేదు. అమ్మా నా ప్రాణము తీస్తానున్నావమ్మా. నా భర్త లేకపాయే, మా మామ దూరం ఉన్నాడమ్మా. నా భర్తతోటి మాటలాడాలేదమ్మా నా వదిన గారు. వదినా అమ్మా నీ కాళ్ళు మొక్కేదాను వదినా.
అయ్యా
నన్ను చంపుడా నీవేమి నాయం తల్లి? నువ్వు దయగలదా, నువ్వు తల్లివని నిన్ను నమ్ముకున్నా వదినమ్మా. నువ్వు తల్లివని నమ్ముకున్నా వదినా, తండ్రివాని మా అన్నని నమ్మినా నా ప్రాణం బెదిస్తానున్నావమ్మా.
ఏమి దోయము నీకు
నువ్వు దయగల దానవమ్మా. అమ్మా నిన్ను నమ్ముకొని వచ్చాను, నా ప్రాణం తీస్తున్నవా వదినమ్మా? నాకు కొడుకన్నా బిడ్డన్నా పుట్టలేదని నా కష్టాలు నా బాధలు ఎవరితో చెప్పుకోవాలి వదినమ్మా? నా ప్రాణం తీస్తే నీకేమొస్తుంది తల్లి? నా భర్తతో మాట తీసుకోలేదు నేను. మా మామయ్య చెప్పిన మాట వినకుండా నేను వచ్చాను. నా ప్రాణం తీస్తున్నావా? నేను నిండు గర్భతోటి.
ఎన్ని చెప్పినా నేను వినానే అంజమ్మారాణి, ఎంత చెప్పినా నేను వినానే.
అమ్మా
అంజమ్మారాణి ఏమి చెప్పినా నేను వినాలే.
ఆడబిడ్డ అంజమ్మ, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నేను నీ మాట నేను అసలు విననని గొంతు కోసిన.
అన్న వదిలే గలచి ఆడబిడ్డని అన్న దొరకబట్టాడు. వదినే తండ్రి ఆయుధంతో శిరసు నరికాది. ఆ దేవతైనా అంజమ్మ అంటే వట్టిది కాదు, దేవకన్య.
అవను.
దేవకన్య అయినా 7 జన్మలు ఆమెవి.
అవను. అవను.
ఒకటి తిరుపతమ్మ, మరి ఒక జన్మము ఆడబిడ్డ అంజమ్మ కథ, ఒక జన్మము మహాలక్ష్మమ్మ, ఒక జన్మం అనగా సన్యాసమ్మ, ఒక జన్మం అనగా సరోజనమ్మ, ఒక్క జన్మము ఎరకల నాంచారి.
అవను. ఆహా. ఆహా.
ముని ఇచ్చిన శాపము ఆమె గంధర్వుని బిడ్డ ఆకాశమించిన దేవకన్యలు అనగా అల్లాడుకుంటూ పోతుంటే ఆమె కట్టువస్త్రం వచ్చి ముని మీద పడ్డాది.
అవను. అవను.
ఆ మునీశ్వరుడు ఆడవారి వస్త్రం అనగా ఇంత గౌరవంతం ఉన్నాదా అని చూడగా గంధర్వరాజు బిడ్డ దేవకన్య, ఓ దేవకన్య, నువ్వు రాబో కాలం లోపట నరుని కడుపులో జన్మిస్తావు, కాడరాని కష్టాలు పడతావంటే ఆమె వచ్చి ముని ప్రాదాలు పట్టుకున్నది.
ఆహా. అవను. ఆహా. అవను. అవను. అవను.
తండ్రి, నేను తెలిసి చేసిన ద్రోహం కాదు.